హలో, ఇవాళ నేను బుర్ర మాంసం అండి వండుతున్నాను. చాలా బాగుంది చూడండి. ఇలా ఒకసారి చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది, తింటే అస్సలు వదలరు. ఇది మేక బుర్ర మాంసం అండి, చాలా బాగుంటుంది. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ప్రాసెస్ ఎంత బాగుంటుందంటే మాటి మాటికి ఇదే తినాలనిపిస్తుంది, మీ ఫేవరెట్ డిష్ అయిపోతుంది. ముందుగా ఆయిల్ ఒక 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ తీసుకోండి. దానిలోకి ఒక 2 బిర్యానీ ఆకులు, ఒక స్టార్ అనాస పువ్వు వేసుకోండి. తర్వాత నేను ఇక్కడ 3 పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకున్నాను. అందులో 1.5 ఉల్లిపాయ కట్ చేసి ఇలాగా నూనెలో వేయిస్తున్నానండి. ఇంకా 1.5 ఉల్లిపాయ మనం పేస్ట్ చేసుకోవాలి. నేను మిక్సీలో పేస్ట్ చేస్తాను. ఆ పేస్ట్ కూడా వేసుకొని మొత్తం అంతా వేయించుకోవాలండి. బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేయించుకోవాలి. చాలా బాగా వేయించుకుంటే దీనివల్ల మనకు మంచి టేస్ట్ వస్తుంది అనమాట. అలాగే మనం ఉల్లిపాయ పేస్ట్ ఎందుకు వేసామంటే ఇగురు బాగా వస్తుంది, ఇంకా మనకి చూడడానికి కూడా మంచి టేస్ట్ వస్తుంది అనమాట. అలాగే ఒక స్పూన్ ఫుల్ ఎల్లుల్లిపాయ, ఒక స్పూన్ ఫుల్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ తీసుకొని అది పచ్చివాసన పోయినంత వరకు ఇదే ఉల్లిపాయల్లో వేయించండి. నేను ఇక్కడ 750 గ్రాములు అంటే పావు తక్కువ కేజీ బుర్రమాంసం తీసుకున్నాను. దానిలోకి 2 రెబ్బలు కరివేపాకు కూడా వేయాలి. అలాగే 7-8 పచ్చిమిరపకాయలు కూడా వేసుకోండి. మీ కారం తగ్గట్టుగా వేసుకోండి. పచ్చిమిరపకాయలు వేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది. కారం లేని పచ్చిమిరపకాయలు అయితే ఇంకొక 4 ఎగస్ట్రా వేసుకున్నా ఏమవ్వదు. ఇవేమీ బాగా వేయించక్కర్లేదండి, మామూలుగా లైట్గా వేగితే సరిపోతుంది. నెక్స్ట్ ఇందులోనే మనం కట్ చేసుకున్నటువంటి ఒకే ఒక టమాటీ వాడుతున్నానండి నేను ఇక్కడ. మీ ఇష్టం, కావాలన్నా వేసుకోండి, వద్దంటే మానేయండి. టమాటీ వేసుకుంటే కొంచెం మనకి ఇగురులాగా ఉంటుంది కదా అని వేస్తున్నాను. ఒక టమాటీ కూడా వేసుకొని కొంచెం అలా ఫ్రై అయ్యేటట్టు, ఫ్రై ఏం అవ్వక్కర్లేదు, జస్ట్ అలాగే వేసుకొని ఒకసారి తిప్పేయండి. ఇప్పుడు దీనిలో మనం ముందుగా బాగా కడుక్కోవాలండి తలకాయ మాంసం. ఒక 3 టైమ్స్ 2 టైమ్స్ అలాగా కడిగేసి నీట్గా నీళ్ళంతా వంపేసి ఇప్పుడు ఆ తలకాయ మాంసం ఇందులో వేస్తున్నాను నేను. చూడండి ఎంత నీట్గా ఉందో బుర్ర మాంసం. ఇలా నీట్గా కడుక్కొని నీళ్ళన్నీ వంచేసి వేసుకోవాలి.
ఇప్పుడు ఇందులో మనం ఒక స్పూను, చిన్న స్పూన్ అంత పసుపు వేసుకోండి. అలాగే ఒక స్పూన్ ఫుల్ ఉప్పు వేస్తున్నాను. కల్లుప్పు వాడుతున్నాను నేను ఇక్కడ, మీరు కూడా కల్లుప్పు వాడుకోండి, మంచిది. అలాగే ఒక స్పూన్ ఫుల్ నేను కారం కూడా తీసుకుంటున్నాను. కారం నీచు కూరలకి ఏ నీచు కూరలు వండినా సరే మనం ఎక్కువ కారం తీసుకుంటే కారం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. ఇక్కడ నేను ఒక ఫుల్ స్పూన్ కారం తీసుకొని ఇంకొంచెం కూడా వేసుకున్నాను. పచ్చిమిరపకాయలు కూడా వేసాం కదండి, దాన్ని బట్టి చూసి మీ కారం ఎంతగా తినగలిగితే అంత కారం వేసుకొని చూడండి. ఇక్కడ నేను ఎందుకు ఇలా తిప్పుతున్నానంటే మా కుక్కర్ ఇక్కడ పొడుగు ఎక్కువ వెడల్పు తక్కువ కదా, కిందదంతా పైకి పైదంతా కిందకి వెళ్ళి మిక్స్ అయ్యేటట్టుగా నేను తిప్పుకుంటున్నాను. చూసారా పైకి ఎలా వచ్చాయో అన్నీని, కిందవన్నీ పైకి వచ్చాయి, పచ్చిమిరపకాయలు టమాటీలు ఇవన్నీ వచ్చాయి కదా. ఇప్పుడు ఒకసారి ఇవంతా తిప్పుకొని ముందు ఉడకపెట్టాలండి కొంతసేపు. కుక్కర్లో డైరెక్ట్గా ఇలా వేసేయకుండా కొంతసేపు అందులో ఉన్నటువంటి ఈ మాంసంలో ఉన్నటువంటి నీరంతా వచ్చేటట్టుగా ఉడకపెట్టుకోవాలి. ఫుల్గా నీరంతా మళ్ళీ ఎగిరిపోవాలన్నమాట. చాలా నీరు వచ్చిందండి. వచ్చిన తర్వాత మళ్ళీ ఇప్పుడు చూస్తే ఇంకా అడుగును కొంచెం నీరుంది. ఈ టైంలో మనం వాటర్ వేసుకొని కుక్కర్లో పెట్టుకోవాలి. అలా అయితేనే టేస్ట్గా ఉంటుంది. డైరెక్ట్గా కుక్కర్లో పెట్టేసి ఉడకబెట్టేస్తే అది మెత్తగా అయిపోతాయి తప్ప ఉడకదనమాట. అంతేకాకుండా టేస్ట్ కూడా ఉండదు. ఇప్పుడు ఎలా చేసామనుకోండి, ఈ ఉల్లిపాయలు టమాటీ వీటన్నిటి టేస్ట్ పడుతుంది అనమాట. అందుకోసం ఇలాగ ఉడకబెట్టుకోవాలి మనం. ఉడకబెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం నీళ్ళు వేసుకొని, నేను ఇక్కడ 2 గ్లాసెస్ వాటర్ వేసుకుంటున్నాను. అంటే ముక్కలు కొంచెం తగ్గించి, ముక్కలు ములిగినంతగా కాకుండా కొంచెం తగ్గించి వాటర్ వేసుకోండి. మీరు ఎంత క్వాంటిటీ చూసుకొని వేసుకోండి. ఇంకా మీకు చూసుకోండి, ఇప్పుడే ఉప్పు సరిపోయినా కారం సరిపోయినా అన్నీ ఇప్పుడే వేసేసుకోండి. ఎందుకంటే కుక్కర్లో మనం ఉడకపెట్టినప్పుడే వీటన్నిటి తాలూకా రుచి ముక్కలకు పట్టి చాలా బాగుంటుంది తినడానికి. అందుకోసం ఇప్పుడే మనం చూసుకోవాలి, అన్నీ సరిపోయేటట్టుగా చూసుకోవాలి. ఇప్పుడు నేను కుక్కర్ మూత పెట్టేశానండి. ఇప్పుడు నేను ఇక్కడ ఒక పౌడర్ తయారు చేస్తున్నాను. ఈ మసాలా, ఈ మటన్ బాగుండడానికి ఇది బెస్ట్ మసాలా అనమాట బుర్ర మాంసానికి. ఇక్కడ నేను 2 దాల్చిన చెక్కలు తీసుకున్నాను, 2 ఇంచులు. తర్వాత ఇక్కడ 3 ఇలాచీలు. నేను తీసుకున్న మాంసానికి అయితే ఈ క్వాంటిటీ సరిపోతుంది. మీరు ఎక్కువ తీసుకుంటే కేజీ అనుకోండి, ఇంకొక ఇలాచీ, ఇంకొక యాలక్పండు, ఒక 2-3 లవంగాలు ఎగస్ట్రాలు పెంచుకోండి. అలాగే ఇక్కడ 2 స్పూన్స్ ధనియాలు తీసుకున్నాను. అలాగే జీలకర్ర కూడా తీసుకోవాలండి. నేను జీలకర్ర నా దగ్గర వేపింది ఉంది కనుక నేను ఇవే తీసుకుంటున్నాను అనమాట. ఇవి ఇలా లైట్గా చిన్న మంట మీద అలాగా స్లో సిమ్ మీద పెట్టి వేయించుకోండి. ఏమాత్రం హై ఫ్లేమ్లో పెట్టొద్దు. సిమ్ మీద పెట్టి బాగా వేయించుకొని ఇది చూసారా, దీన్ని జాజికాయ అంటారు. ఈ కూర మొత్తానికి టేస్ట్ రావడానికి కారణం ఈ జాజికాయ అండి. ఇది ఉంటే చాలా బాగుంటుందండి బుర్ర మాంసం. కంపల్సరిగా ఈ జాజికాయ అనేది వేయాలి. దీన్ని జాజికాయ అంటారు. దీనిలో నేను నాలుగో భాగం వేస్తున్నాను, అంటే 1/4 ఆఫ్ the జాజికాయ వేసుకుంటున్నాను పొడి చేసుకొని. అది కూడా నేను పొడి చేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇక్కడ ఇవి కూడా బాగా వేగిపోయి ఇంత బాగా చిన్న మంట మీద వేయించుకోవాలండి. ఇలా వేయించిన దాంట్లో మనం మిక్సీ వేసుకోవాలి. ఇదిగోండి మిక్సీలో పొడి చేసుకున్నాను, ఎంత పొడి అయింది. ఇది మనకు సరిపోతుంది. ఎప్పుడప్పుడు ఫ్రెష్ చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. స్మెల్ పోకుండా నేను అదొక సైడ్ని పెట్టుకుంటున్నాను. ఇప్పుడు మనం కుక్కర్లో, నేను కుక్కర్కి 9 సిటీలు వచ్చినంత వరకు, 9 విజిల్స్ వచ్చినంత వరకు ఉడికించానండి. మొత్తం ప్రెజర్ అంతా పోయినంత వరకు అలా పక్కన పెట్టేయాలి. ప్రెజర్ పోకుండా మాత్రం తీసేయకండి. చూడండి ఇలాగ అయిపోయింది. ప్రతి ముక్క కూడా మనకి బాగా ఉడికిపోయింది. ఇంకా మీకు 9 విజిల్స్ ఉడకకపోతే మళ్ళీ వేసుకోండి, ఇంకా ఒక 3-4 విజిల్స్ పడతాయంటే వేసుకోండి. చూడండి ప్రతి ముక్క ఇలా టెస్ట్ చేసి చూడండి. ఇక్కడ దుమ్ములతో సహా ఉడికిపోయినట్లు అనిపిస్తుంది నాకైతే. చాలా బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు దీనిలో ఇందాక మనం పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మసాలా పౌడర్ అంతా వేసేసుకోవాలి. వేసేసి ఒకసారి తిప్పేసేయండి. ఇలా తిప్పుకోండి. తర్వాత మళ్ళీ ఇంకా జాజికాయ పొడి నేను ఇందాకే పొడి చేసి పక్కన పెట్టుకున్నాను. స్మెల్ పోకుండా ఒక పేపర్లో చుట్టు పెట్టుకోండి. చూడండి, ఇది జాజికాయ పొడి చాలా బాగుంటుందండి. ఇది కంపల్సరీగా మర్చిపోకుండా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఎంత బాగుంటుందంటే కూర మీరు ఒకసారి వండి చూస్తే తెలుస్తుంది ఇలాగా. ఇంకా నేను జీలకర్ర పొడి కూడా నా దగ్గర ఉందన్నాను కదా, అది కూడా నేను వేసేసుకున్నాను. ఇప్పుడు మొత్తం అన్నీ వేసేసుకొని ఇప్పుడు ఇంకొక గ్లాస్ వాటర్ వేసుకోండి. ఆ గ్లాస్ వాటర్తో ఈ పొడులన్నీ కూడా ఆ మాంసం పట్టినట్టుగా ఉడుకుతూ ఉంటాయి. ఇంకా మనం ప్రెషర్ కుక్కర్లో ఏం పెట్టక్కర్లేదు, మొత్తం ఇంకా అయిపోయింది. ఇప్పుడు ఈ పొడులు వేసిన తర్వాత కొంతసేపు ఉడికించేసి మూత పెట్టేసుకోండి.
ఇప్పుడు ఇది ఇలా ఉడుకుతూ ఉంటుందండి, చూడండి. Please like, share and subscribe. నా వీడియో చూసిన వాళ్ళు ప్లీజ్ షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్. ఇలా బాగా నీళ్ళు బాయిల్ వచ్చిన తర్వాత ఒక 2-3 ఉడుకులు ఇలా బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు కొత్తిమీర వేసుకోండి. మీ ఇష్టం అండి, కొత్తిమీర వేసుకున్నా పర్వాలేదు, వేసుకోకపోయినా పర్లేదు. వేసుకున్న టేస్ట్గా ఉంటుంది, వేసుకోలేకపోయినా టేస్ట్గానే ఉంటుంది. నా దగ్గర ఉంది కాబట్టి నేను వేసుకున్నాను. ఒక గుప్పుడు కొత్తిమీర వేసుకోండి. వేసుకొని మూత పెట్టేయండి. 10 నిమిషాల తర్వాత మనం చూసినట్లయితే ఇప్పుడు ఇంత వాటర్గా నీళ్ళలాగా కనిపిస్తుంది కదా, తర్వాత చాలా చిక్కగా అయిపోతుంది. అది చాలా బాగుంటుందండి. Thank you for watching.